అక్రమాలు, అవినీతి, అడ్డగోలు దోపిడీ, ఇదే మీ అయ్య జాగిరా? సూరన్న సూటిగా ప్రశ్నిస్తున్నాడు. మీ అయ్య జాగిరా? ప్రభుత్వ ఆదాయానికి లక్షల కోట్లు గండి పడుతుంది. హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో సరూర్ నగర్ సర్కిల్లో కావచ్చు, ఎల్బీ నగర్ ఎల్బీ నగర్ పరిధిలో దిల్సుఖ్ నగర్ కావచ్చు, కర్మన్ఘాట్, చంపాపేట, మీర్పేట జిల్లాలో కూడా అటు మణికొండ కావచ్చు, లేకుంటే లేకుంటే హైటెక్ సిటీ కావచ్చు, ఈ తదితర ప్రాంతాల్లో అక్రమ నిర్మాణాలు భారీగా పెరుగుతున్నాయి. అధికారులకు ముడుపులు ముడుతున్నాయి, కమిషన్లకు ముడుపులు ముడుతున్నాయి. వాళ్ళు అసలు ఏం పట్టించుకోవట్లేదు. ఒకవైపు రేవంత్ రెడ్డి గారు ఏమంటారంటే, ఎవరన్నా అక్రమ నిర్మాణం చేపడితే వెంటనే చర్య తీసుకోండి అని చెప్తారు. యూపీలో ఏమో బుల్ బుల్డోజర్లతో కూల కూలగొడతారు. మరి తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో అక్రమ నిర్మాణాలు జరిగినా కూడా ఎందుకు కూలగొట్టట్లేదు? దీని వెనుక బాధ్యులు ఎవరు? అందరూ అమ్ముడు పోతున్నారండి. మున్సిపల్ అధికారులు అమ్ముడు పోతున్నారు, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లు అమ్ముడు పోతున్నారు, సిటీ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లు అమ్ముడు పోతున్నారు. వీళ్ళందరూ అమ్ముడు పోవడం వల్ల సమాజానికి జరిగే నష్టం అంతా ఇంత కాదు అనుకోవచ్చు. అక్రమ నిర్మాణం జరిగితే మాకే నష్టం అండి, బరాబర్ మాకే నష్టం జరుగుతుంది. ఈ అక్రమ నిర్మాణాలకు గనక నిర్మాణం చేపట్టకుండా పర్మిషన్ తీసుకుంటే ఒక్కొక్క బిల్డింగ్ కొన్ని లక్షలు గవర్నమెంట్ కట్టాలి. అంటే ఎన్ని బిల్డింగ్లు హైదరాబాద్లో రోజు కడుతున్నాడు చెప్పండి? ఎంత అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి అంటే వాళ్ళు ఇండైరెక్ట్గా ప్రభుత్వ ఆదాయాన్ని గండి కొడతారు. ఈ విషయాలు చర్చించడానికి ఫనీ బ్రదర్ ఉన్నాడు అన్న. Welcome Phani brother అన్న. ఒకసారి చెప్పండి అన్న, మనం మున్సిపల్ మీరు మున్సిపల్ కమిషన్లో ఫిర్యాదు చేసి చదవండి అన్న, ఏమి ఇచ్చారు అసలు, ఇది సెడ్ ఏంది?
ఏమండి, యాక్చువల్గా ఏమవుతుందంటే సురేష్ గారు, వీళ్ళు ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాన్ని సొంతంగా జోబులో వేసుకుంటున్నారు. దీనివల్ల రెండు రకాల నష్టాలు. ఏం నష్టాలు అని మనం అనుకోవచ్చు.
ఓకే,
ఇప్పుడు చూస్తే ప్రభుత్వ ఆదాయం ఎవరిదండి? ప్రజల ఆదాయం, మన ఆదాయం.
మన ఆదాయం అన్న.
అంటే ప్రభుత్వానికి వచ్చే ఆదాయం గండి కొట్టడం వల్ల తిరిగి మన మీద ట్యాక్స్లు వేయాలి.
అవును,
ఎందుకంటే ఆదాయం సమకూర్చుకోవాలి, రాదు. ఒకటి. రెండో అంశము, ఇలాంటి నిర్మాణాలు, ఇది మీర్పేట్ మున్సిపాలిటీ అండి, ఇక్కడ ఫిర్యాదుదారులు కూడా చేసినట్టుంది.
ఇది ఎక్కడన్నా?
మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని త్రివేణి నగర్లో ప్లాట్ నెంబర్ పది పదకొండు బిసైడ్ శ్లోకా స్కూల్.
అంటే ఇక్కడ ఎలాంటి అనుమతులు తీసుకోకుండా అక్రమ షెడ్, ఇదైతే హాఫ్ ఎకర్ ఉంటుందేమో బహుశా.
ఇది బహుశ ఇది నేను కూడా చూశానండి, అరెకరం పైన ఉంటుంది. ఇది ఒక టిఫిన్ సెంటర్, ప్రముఖ చైన్ సిస్టానికి సంబంధించిన టిఫిన్ సెంటర్ ఇది.
ఓకే,
అయితే ఎలాంటి ప్రమాణాలు పాటించారు ఇక్కడ. రేపు బై మిస్టేక్ ఫైర్ యాక్సిడెంట్ అయితే ఉన్నోళ్ళందరూ అందులో తగలబడాల్సిందే. దాని పక్కనే స్కూల్ ఉంది, స్కూలుకు పెనుముప్పు ఇది.
అవునవును.
ఆ స్కూల్లో ఉన్న విద్యార్థులందరికీ దీనికి సంబంధించి
ఒకసారి ఒకసారి నేను చదువుతున్నా. మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో త్రివేణి నగర్లో గల ప్లాట్ నెంబర్ పది పదకొండు శ్లోకాది స్కూల్ బాలాపూర్లో దాదాపు ఐదు వందల గజాల స్థలంలో మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ నుండి ఎలాంటి అనుమతులు తీసుకోకుండా అక్రమంగా రేకుల షెడ్డును నిర్మించడం జరుగుతుంది. ఇలాంటి అక్రమ రేకుల షెడ్ల వల్ల ట్రాఫిక్కి అంతరాయం కలగడమే కాక ప్రభుత్వానికి భారీగా ఆర్థిక నష్టం కలుగుతుంది. అంతేకాక సదరు నిర్మాణదారుడు ఎలాంటి భద్రతా ప్రమాణాలు పాటించకుండా రేకుల షెడ్డు నిర్మించడం జరుగుతుంది. భవిష్యత్తులో అనుకోని అగ్ని ప్రమాదాలు జరిగితే భారీగా ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంది. కావున మా ఈ ఫిర్యాదును అనుసరించి పైన పేర్కొన్న చిరునామాలో నిర్మించిన అక్రమ రేకుల షెడ్ను పరిశీలించి టీఎస్బీ పాస్ చట్ట ప్రకారం చర్యలు తీసుకొని కోరుతున్నామని చెప్పేసి ఇది జూలై జూలై పద్నాలుగు, జూన్ జూన్ పద్నాలుగు జూన్ పద్నాలుగు.
ఎప్పుడు ఫిర్యాదు అండి? జూలై పద్ జూన్ పద్నాలుగు, ఈరోజు ఇరవయో తారీఖు.
అవును.
అంటే మరి అధికార యంత్రాంగం నిద్రమత్తులో జోగుతుందా, లేదంటే డబ్బులకు అమ్ముడు పోయిరా? కమిషనర్ గారు మీరు ఏం చేస్తారు అనేది తెలుసుకోవాలి.
బరా
గ్రౌండ్ రియాలిటీ మీకు తెలియనప్పుడు ఎట్లా సార్? ఇక్కడ మీ సంబంధిత అధికారుల హస్తం లేకుండానే వీళ్ళు ముందుకు పోతున్నారా? ఏం చేస్తున్నారు అనేది మీరు ఒకసారి
అన్న ఎట్లుంటుంది అంటే ఈ సమస్య, వాళ్ళకి ఫోన్ చేస్తే వెళ్తున్నాం అంటే వెళ్తున్నాం, అక్కడ వెళ్తారు, ఏదో గడ్డపారనో ఏదో తట్టె బుట్ట తీసుకొస్తారు, సీజ్ చేసినామని చెప్తారు. వాళ్ళు వెళ్ళిన మరుసటి రోజే వాళ్ళు మరుసటి గంటనే వాళ్ళు పనులు చేస్తారు. మళ్ళీ ఎవరో ఫోన్ చేస్తారు పనులు జరుగుతాయని, మళ్ళీ వెళ్ళి తీసుకొస్తారు, పనులు జరుగుతాయి. బరాబర్ మున్సిపల్ కమిషనర్ మీర్పేట ఎవరు నాగేశ్వర్, ఒకసారి నాగేశ్వర్ మున్సిపల్ కమిషనర్ లైవ్లో మనం కాల్ చేద్దాం, ఏమంటారు ఒకసారి చూద్దాం మనం.
కాల్ కాల్ తీసుకోండి. ఇంకోటి, దీనికి సంబంధించి చాలా రాజకీయాలు జరుగుతుంటాయి. మీర్పేట అత్యంత దారిద్ర రేఖలో ఉన్నది. ఎందుకు అని అంటే ఇక్కడ రాజకీయ నాయకుల హస్తం చాలా ఎక్కువ ఉంటుంది. ఇక్కడ
Hello sir, good morning sir, నమస్కారం.
Hello, నమస్కారం, చెప్పండి.
ఇది మూ మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్లో ప్లాట్ నెంబర్ పది పదకొండు, ఇది బాలాపూరు మన సూపర్ థియేటర్ పక్కన ఒక తా ఏదో టిఫిన్ సెంటర్ అన్నది పెద్ద షెడ్ నిర్మాణం జరుగుతుంది సార్.
కరెక్టే కానీ అది ఆ, అక్కడ నేను పని చేయట్లేదు. అక్కడి నుంచి నేను వెళ్ళిపోయి నైన్ మంత్స్ అయింది. నాకు ఇప్పుడు కాల్ చేస్తే ఎట్లా? నంబర్ వేరే ఉంది, నంబర్ రాసుకో చెప్తాను.
ఓకే చెప్పండి sir.
Seven double three double one
Seven double three double one four seven
four seven two nine two.
two nine two. Sorry sir, ఏమనుకోకండి, ఓకేనా? Thank you.
No problem, okay.
Call చేయాలి, మాట్లాడాలి.
ఈయన అధికారులు చాలా తెలివిగా అనుకుంటారండి, ఫోన్లు ఎత్తకుండా ఉండడము. ఇప్పుడు ఈ ఫిర్యాదుదారుడు పద్నాలుగో తారీఖు కాల్ చేసిండు, ఇంతవరకు చర్యలు చేపడతలేరంటే ఏం చేస్తున్నట్టు?
అవును,
ఇక మరి ఆ మున్సిపాలిటీ అనేది అక్కడ తీసేసి ఎవరిష్టం వాళ్ళు ఏది కావాలంటే అది నిర్మాణం చేసుకోండి, మాకు సంబంధం లేదని బోర్డు పెట్టుకుంటే అయిపోతుంది.
ఇలాంటిది ఒకటే కాదన్న, చాలా ఉన్నాయి, మీకు చూపిస్తా ఆగండి.
Calling is not answering.
ఇంకోటి, ఇది ఒకటే కాదు, ఎన్ని
Try later.
కమిషనర్ గారు కూడా ఫోన్ కూడా
ఉన్నాయంటే ఇగో ఇది
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు.
ఎత్తరు.
ఇది మన జిల్లాలో కూడా ఉందిగా, మీర్పేట వెళ్ళే రూట్లో
దయచేసి కొంత సమయం తర్వాత మళ్ళీ ప్రయత్నించండి. आप जिस व्यक्ति को कॉल कर रहे हैं वो उत्तर नहीं दे रहा।
కమిషనర్ గారు ఫోన్ కూడా ఎత్తే
ఈ షెడ్ చూడు, ఇగో ఇది ఏమని ఆల్రెడీ ఇక్కడ బిల్డింగ్ ఉండే అట, వీళ్ళు దాన్ని వేస్తే మళ్ళా రీప్లేస్మెంట్ చేస్తానమన్నా, ఇది కూలగొట్టి మళ్ళీ కడతామని చెప్తాను.
ఏందండి ఇదంతా? కూలగొట్టి కట్టాలంటే ప్రభుత్వం పర్మిషన్ తీసుకోవాలి.
ఇంకా ఏమంటాను, వెళ్ళి మేము మీకు డబ్బులు ఇస్తాను తీసుకో అంటాను.
దేనికి ఇస్తారు డబ్బులు? ఎవరికి ఇస్తారు డబ్బులు?
అంటే వీళ్ళు డబ్బులు ఇస్తే అమ్ముడు పోవాలి,
ఏందండి ఈ నిర్మాణాలు? కమిషనర్ గారు తమ దృష్టికి వచ్చిందో రాలేదో, లేదంటే కింది స్థాయి నుంచి గ్రౌండ్ వర్క్ చేయండి కమిషనర్ గారు,
దయచేసి రేవంత్ రెడ్డి గారిని మేము ముందు ప్రశ్నించాలి. నువ్వు ఎప్పుడు బరాబర్ ఉంది, అక్కడ రోనాల్డ్ రాస్ ఏం చేస్తాడో అర్థం కావట్లే, మున్సిపల్ అధికారులు వేసే అర్థం కావట్లే, టౌన్ ప్లానింగ్ టీపీఓ.
ప్రశ్నించాలి.
ఇంకో దయనీయ పరిస్థితి ఏంటంటే ఇక్కడ ఉన్న టీపీఓ ఎలాంటి వ్యక్తి అంటే ఇక్కడ రెండు రోజులు చేస్తారట, ఇంకో దగ్గర రెండు రోజులట, ఇంకో దగ్గర రెండు రోజులట.
ఏం అతను స్థిరంగా లేని వ్యక్తి ఎక్కడ ఏం ఉద్యోగం చేస్తాడు?
ఇది మొత్తానికి మా డిమాండ్ ఏంటంటే అక్కడ ఏర్పడుతున్న సూపర్ థియేటర్ పక్కన, ఓకేనా, శ్లోకా స్కూల్ పక్కన ఉన్న ఏది అక్రమ నిర్మాణం జరుగుతుందో అది వెంటనే ఆపే ఆపే
ఎక్కడ? లేదా మీకేమైనా రాజకీయ ఒత్తిళ్ళు ఉన్నాయా? ఇంకెవరన్నా మిమ్మల్ని ఏమన్నా బ్లాక్మెయిల్ చేసే పరిస్థితి ఉందా? ఏదన్నా ఉంటే చెప్పండి. ఎందుకంటే ఇలాంటి నిర్మాణాలను మీరు ఎంకరేజ్ చేస్తున్నారంటే ఇది అత్యంత దయనీయంగా ఉన్నట్టు కమిషనర్ గారు. కమిషనర్ గారు మీరు తప్పకుండా చర్యలు తీసుకోవాలి. దీనిపైన ఎంత దూరం వెళ్ళడానికైనా మాలాంటి ఉద్యమకారులం, విలేకరులం సిద్ధంగా ఉన్నాము. ఒకసారి అతన్ని మళ్ళీ పెట్టండి సురేష్ గారు. రేపు ఇక్కడ కోటాను కోట్ల బిజినెస్ జరుగుతుంది ఆ టిఫిన్ సెంటర్ పేరు మీద.
అవును,
ఏమైనా ప్రభుత్వానికి పన్ను కట్టేది ఉందా?
జిఎస్టీ ఉండదు, ఏముండదు.
జిఎస్టీ లేదు, జీరో బిజినెస్. కమిషనర్ గారు మీరు తప్పకుండా దీని మీద చర్యలు తీసుకోవాలి. ఈ యొక్క అక్రమ నిర్మాణాన్ని మీరు పూర్తిగా కూల్చివేయాలి. మీరు రాజకీయ ఒత్తిళ్లకు లొంగిరా లేదంటే ఇంకో మరో రకంగా లొంగిరా అనేది ఇక్కడ చర్చ కాదు. ఇక్కడ అక్రమం జరుగుతుంది, ఫిర్యాదుదారులు ఫిర్యాదు చేసిరు, వాళ్ళు ఫిర్యాదు చేసి కూడా వారం రోజులు అవుతుంది. ఈ రోజు వరకు మీ నుంచి రెస్పాన్స్ లేదంటే మేము మిమ్మల్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
లే వాణి ప్రజెంట్ వాడినే, ప్రజెంట్ వాడి ఉందన్న నాగేశ్వర్ కాదు.
ఇంకోటి, కమిషనర్ గారు ఫోన్ ఎత్తే పరిస్థితిలో కూడా లేరు. ఇది మరి ఎలాంటి సంకేతాలు పంపుతారు? ప్రభుత్వ ఉద్యోగులుగా మీరు చేయాల్సిన విధి ధర్మాన్ని మీరు చేయాలని కోరుతున్నాం.
ముఖ్యంగా రెండు ఆస్తి నష్టాలు. ఒకటి, అక్కడ పక్కనే స్కూల్ ఉంది, కొంత స్కూల్ ఉంది, ఆ స్కూల్కి ఏమైనా అగ్ని ప్రమాదం దానికి నష్టం, ఓకేనా.
దాని నష్టం విద్యార్థుల భవిష్యత్ అండి
ఆ తర్వాత ఏంటంటే దీనికి ప్రభుత్వ ఆదాయానికి నష్టం గండి.
గండి.
ఇట్లా జరగడం పేదరికం పెరుగుతుంది.
ఇంకోటి, ఇలాంటి అక్రమ నిర్మాణాలు వీళ్ళే కాదండి, వీళ్ళని చూసి ఇంకొకరు, మరొకరు, వేరొకరు, ఇదేనా అంటే మన మున్సిపాలిటీని మనం బాధ్యతగా నడపాల్సిన అవసరం మనకు ఉందా లేదా? ప్రభుత్వం నుంచి మనం ప్రజల నుంచి పన్ను రూపంలో జీతాలు తీసుకుంటున్నాం మనం. అంటే ప్రజలకు మేలు జరిగేది మనం చేయాలన్నా, ప్రజలకు చెడు జరిగేది మనం చేయాలన్నా అనేది ఒకసారి Meerpet municipal town planning department ఆలోచన చేసుకోవాలి. ఏందంటే ఇది? ఎవరు ఒత్తిళ్ళకు లొంగుతున్నారు మీరు? దేనికోసమని ఇలాంటివి మీరు ప్రోత్సహిస్తున్నారు?
ఒకటే అండి, మున్సిపల్ కమిషనర్ కావచ్చు, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లు వీళ్ళందరూ బరాబర్ అమ్ముడు పోయి ఉంటారు, లక్షలు లక్షలు తీసుకుని ఉంటారు. అసలు ఒక రాజకీయ నాయకుడి కంటే ఎక్కువ వీళ్ళ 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 ఆస్తులు ఎంత లెక్క పెట్టాలి బరాబర్.
ఇది వాస్తవం.
ఇప్పుడు మీర్పేట్ మున్సిపల్ కమిషనర్ ఆస్తులు ఎంత, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ ఆస్తులు ఎంత, బరాబర్ లెక్క పెట్టాలి.
అక్కడ పనిచేసి
అప్పుడు బయట తీస్తే తెలుస్తుంది ఎంత ఆస్తి, వాళ్ళ జీతం ఎంత, వాళ్ళు సంపాదించిన ఆస్తులు ఎంత.
కమిషనర్ గారు, ఈరోజు మేము మీకు చెప్పదలుచుకుంది మళ్ళీ మీ దృష్టికి తెస్తున్నాం మీడియా ముఖంగా. ఇప్పుడు కూడా మీరు చర్యలు తీసుకోలేకపోతే మాత్రం ఇది పూర్తిగా మీ వైఫల్యం అవుతుంది. తర్వాత ఇక ఇలాంటి నిర్మాణాలు మీరు ప్రోత్సహిస్తున్నారంటే మీ మీద ప్రజలు, సామాన్యులు ప్రతి ఒక్కరు అనుమానం పడాల్సిన అవసరం వస్తుంది. అలాంటి దారి తీయకముందే ఈ అక్రమ నిర్మాణాలను పూర్తిగా తొలగించండి. పోయి గడ్డపారలు తేవడము, అక్కడున్న బుట్టలను ఎత్తుక రావడము.
అన్న స్వయంగా వెళ్ళి వెళ్ళారన్న చాలామంది రిపోర్టర్లు.
మీరు వెళ్ళారు, ఓకే.
వెళ్ళా, నేనే వెళ్ళా, స్వయంగా నేనే వెళ్ళా. గడపార తీసుకెళ్ళి ఇక పనులు జరుగుతాను. Next day next one hour తీసిన ఫోటో ఇది, మళ్ళీ పనులు జరుగుతూనే ఉన్నాయి.
ఎలాంటి సంకేతం పంపుతున్నారండి?
ఎవరన్నా అంటే మా వెనుక పెద్ద రిపోర్టర్ ఉన్నాడు, ఎవడైనా రిపోర్టర్ అయినా చెప్పి బయట పెట్టు.
ఎవరైనా ఆ పెద్ద రిపోర్టర్ ఎవరో బయట పెట్టండి.
ఆ రిపోర్టర్ ఎవడు, అది ఆ రిపోర్టర్ తెలిస్తే మాలాంటి రిపోర్టర్కి అన్యాయం జరుగుతుంది.
అంత పెద్ద రిపోర్టర్ ఎవరండి? ఈరోజు పెద్ద రిపోర్టర్కి అర్థమైందండి, దానికి ఒక నిర్వచనం.
పెద్ద రిపోర్టర్ అంటే ఏం లేదన్న, అన్న పెద్ద రిపోర్టర్ అంటే ఏం లేదన్న, డబ్బులు తీసుకుంటాడు.
Please give us definition.
అరే అక్రమంగా నేను చెప్పాడు, డబ్బులు తీసుకో, ఎవడొచ్చినా అడ్డుకో, ఆడే పెద్ద రిపోర్టర్.
ఆహా, ఆ విధంగా నడు
ఎవడెవరు ఆడే ఆడిని బయటికి తేవాలి, మున్సిపల్ అధికారులు బయటికి రావాలి, ఎంత తీసుకున్నా బయటికి రావాలి.
బయటికి రావాలి. సురేష్ గారు, ఈ రోజు నుంచి మనం మీర్పేటలో జరిగే ప్రతి అక్రమాన్ని మనం కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్దాం. ఆయన నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుందనేది చూసి ఇదే విషయాన్ని విజిలెన్స్కు పెడదాం, హైకోర్టుకు నివేదిద్దాం, అవసరమైతే సుప్రీంకోర్టుకు కూడా నివేదిద్దాం. ఇట్లా మీరు ఎన్ని రోజులు వ్యవస్థలో పనిచేయగలుగుతారు ఒత్తిళ్లకు లొంగి? కమిషనర్ గారు తప్పకుండా మీరు చర్యలు తీసుకోవాలి. దీని మీద ఈరోజు మేము మిమ్మల్ని కలవడం జరుగుతుంది. తర్వాత మీరు చర్యలు తీసుకుంటారా లేదా అనేది చూసి అవసరమైతే విజిలెన్స్ ఎంక్వైరీ కూడా మీ మీద వేయడానికి మేము ప్రభుత్వాన్ని నివేదిక ఇస్తాము.
ఎంత దూరం ఎంత దూరం
ఏంటంటే ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేస్తే ఎట్లా సార్? ఏందండి ఇది? ఎవరు ఆ విలేకరు, ఎవరు ఆ రాజకీయ నాయకులు, ఎవరు ఎక్క ఎందుకు లొంగుతున్నారు మీరు? మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది కమిషనర్ గారు, పూర్తి బాధ్యత మీదే.
ఇదండి మొత్తానికి మారిన న్యూస్లో భాగంగా అక్రమ నిర్మాణాలు చాలా జరుగుతున్నాయి. ఇదే కాదు, రానున్న రోజుల్లో ఎల్బీ నగర్లో కావచ్చు, దిల్సుఖ్నగర్లో కావచ్చు, సరూర్ నగర్లో కావచ్చు, వనస్థలిపురంలో కావచ్చు, కర్మన్ ఘాట్, చంపాపేటలో, మాణిక మొత్తం మేము సిద్ధంగా ఉన్నాం.
ఈ రాష్ట్రంలో ఏం జరిగినా కూడా మేము వెలికి తీయడానికి సిద్ధంగా ఉన్నాం
దయచేసి మా ఛానల్ని గమనించండి. ప్రభుత్వం కొరకు కాకుండా ప్రజల కొరకు మాత్రం మాది, ప్రజలకు ప్రభుత్వం మధ్య వారధిగా ఒక యుద్ధ సైనికుడిలా నేను పనిచేస్తాను. నాతో పాటు ఫనీ బ్రదర్ కూడా ఉంటారని నేను ఆశిస్తున్నాను.
డెఫినెట్గా.
అందరికీ ధన్యవాదాలు. Thank you. ఈ వీడియో షేర్ చేయండి.
Thank you.